గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరులో కొలువైన మహంకాళి అమ్మవారిని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దర్శించుకున్నారు. అమ్మవారికి సారి సమర్పించి పూజలు నిర్వహించారు. లోకేష్ను ఆశీర్వదించిన వేద పండితులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు, చిన్న పటాన్ని అందించారు. దర్శనం తర్వాత మహంకాళి అమ్మవారి నూతన ఆలయ నిర్మాణ పనులను లోకేష్ పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరు గురించి తెలుసుకున్నారు. భక్తుల సౌకర్యం కోసం మెరుగైన రోడ్లు వేయాలని, పార్కింగ్ సౌకర్యం కల్పించాలని, పరిశుభ్రత పక్కాగా ఉండాలని అధికారులను ఆదేశించారు. ఆలయానికి వచ్చిన భక్తులను ఆప్యాయంగా పలకరించి ఫోటోలు దిగారు.